అందరికీ నమస్కారం అండి. శ్యామల నవరాత్రులలో రెండవ రోజు వాగ్వాదిని అవతారం. ఇంతకీ శ్యామలాదేవి అంటే ఎవరు? మాతంగియే రాజశ్యామల. శ్రీ లలితా పారాభట్టారిక స్వరూపం కొలువు తీరినప్పుడు మహామంత్రిగా కుడి పక్కన ఉండే తల్లియే ఆమె. శాక్తేయంలో బుద్ధికి విద్యకి ఆమెను సేవిస్తారు. ఆమెను సేవించడం ద్వారా అనితర సాధ్యమైన సాహిత్యము, తెలివి, జ్ఞాన సముపార్జన సిద్ధించగలవు. దేవి వాగ్వాదిని శ్రీ రాజశ్యామల యొక్క ఉపాంగ విద్యలలో ఒకటి. ఆమె విద్యాదేవి అయిన సరస్వతి రూపాలలో ఒకటి. వాగ్వాదిని అన్న పేరు తన ప్రసంగం ద్వారా చర్చిస్తున్న దానిగా సూచిస్తుంది. వాగధీశ్వరి వాకుదేవతను సూచిస్తుంది. కనుక ఆమె జ్ఞానంలో శక్తి మరియు శ్రేష్టతను, జ్ఞానము, మాట్లాడడం మరియు ఇతర కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఇచ్చే దేవతగా పూజిస్తారు. ఆమె రూపం సరస్వతిని పోలి ఉంటుంది. కానీ ఆమె రెండు చేతులతో పుస్తకం మరియు పెన్ను పట్టుకొని భాషా పదాలు, ప్రసంగం మరియు సాహిత్యం మొదలైన వాటికి సంబంధించిన దేవతగా తన తత్వాన్ని చూపుతుంది. ప్రాచీన కాలంలో కవులు, మంత్రులు, కళాకారులు, దౌత్యవేత్తలు, ప్రజావక్తలు, నటీనటులు మొదలైన వారు వాగ్వాదిని దేవిని పూజిస్తారు. ఆమె మంత్రం స్వయంగా వాక్చాతుర్యాన్ని మరియు ఆపుకోలేని ప్రవాహాన్ని సూచిస్తుంది. పురాతన కాలంలో చర్చల సమయంలో కవులు మరియు మేధావులు ఒక గొప్ప స్పాంటనిటీని మరియు వాక్చాతుర్యాన్ని పొందడానికి ఆమెను ఆరాధించేవారు. బ్రహ్మ విద్యకు సంబంధించిన గత మాతాంగి విద్యలలో చూసినట్లు వాగ్వాదిని శబ్దబ్రహ్మ స్వరూపం. శబ్దాలు మరియు ఉచ్చారణల యొక్క అంతిమ దివ్యత్వం. ఉచ్చారణ మరియు శబ్దాలు కలిపిన అక్షరాలు ఒక భాషగా తయారు అయ్యాయి. అది మాట్లాడుకోవడానికి వీలుగా అర్థాలను ఇస్తాయి. అదేవిధంగా శబ్దం యొక్క అంతఃశక్తిని లోతుగా గమనించి అవగాహన చేసుకున్నప్పుడు వారు అద్భుతాలు చేయగలరు. దీనిని మనం మంత్ర సాధన అని పిలుస్తాము. ఆధునిక సందర్భాలలో ఆలోచన అభివృద్ధి, మేనిఫెస్టేషన్ ఆఫ్ థాట్స్ అని పిలుస్తాము. శబ్ద బ్రహ్మ విద్య వాక్ సిద్ధి మాటల్లో పట్టు యొక్క అధిక ప్రవాహంతో మొదలైంది, కానీ తక్కువ పదాలలోకి వెళ్లి చివరికి ధ్వని అని పిలువబడే అనంతమైన ధ్వనిలో ఉంటుంది. శబ్ద బ్రహ్మ యోగులకు ఉదాహరణకు శ్రీ హనుమంతుడు కేవలం తన వాక్చాతుర్యంతో సీతాదేవిని శాంతింపచేసి ఆత్మహత్య చేసుకోకుండా ఆపి అశోకవనంలో సీత గురించి చాలా ప్రభావవంతమైన రీతిలో చెప్పి రాముడిని సంతోషపరిచాడు. దానికోసం వాక్శక్తిని చూపాడు. ఆ సందర్భంలో అన్ని కాలాల ప్రేరణాత్మక వ్యక్తుల మొదలైన వారిని పరిగణలోకి తీసుకోవచ్చు. మరియు మనకు తెలిసినట్టుగా శబ్దం ధ్వని సృష్టి విత్తనం మరియు ఇది అంతులేని విశ్వంలో ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన వాక్చాతుర్యాన్ని ప్రసాదించే వాగ్వాదిని దేవి ధ్యానించి ఆ దేవి కృపకి పాత్రులవుదాము. శ్రీ వాగ్వాదిని దేవి నమో నమః. శ్రీ మాత్రే నమః. శ్యామలాదేవి నవరాత్రులు ఈ నెల అంటే ఫిబ్రవరి 10న మొదలై 18తో ముగుస్తున్నాయి. శ్యామల నవరాత్రులలో మూడవ రోజు శ్రీ నకుల శ్యామలాదేవి. పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching.